Today is Christmas. We are all celebrating. Christmas Day is a day of celebration for all the Pyramid Masters. We are all Pyramid Masters. Jai ho, Pyramid Masters! జయ హో పెర్మ మాస్టర్ యేసు ప్రభు ఏం చెప్పాడు మనమందరము దేవుని వెళ్ళాలని చెప్పాడు నిన్ను వల్ల నీ పేరుడు వారిని ప్రేమించు అన్నాడు లవ్ దై నైబర్ లైక్ దై సెల్ఫ్ నీ నైబర్ అంటే నీ నీ పక్కన ఉండేవాడు కుక్క కావచ్చు పిల్లి కావచ్చు గుర్రం కావచ్చు గాడిద కావచ్చు వాళ్ళందరినీ ప్రేమించాలి దట్ ఈజ్ కాల్డ్ ఎస్ లవ్ దై నేబర్ ఒక మనుషుల్నే చెప్పలేదు ఆయన సకల ప్రాణికోటికి మిత్రత్వం చూపించాడు వాట్ గ్రేట్ మాస్టర్ హీస్ టుడే వీ రిమెంబర్ ద గ్రేట్ మాస్టర్ ద గ్రేటెస్ట్ మాస్టర్ టుడే ఈ వాజ్ బార్న్ టు రీడ్ ఇన్ ద హ్యుమాన్ కెన్ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ ఈజ్ విత్ ఇన్ అన్నాడు ఆయన ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ ఈజ్ విత్ ఇన్ దేవుని రాజ్యం లోపల ఉంది ఆ లోపలు వెతుకు అన్నాడు అదే ధ్యానం దేవుని రాజ్యాన్ని లోపల వెతకడమే ధ్యానం లోపలంటే కళ్ళు మూసుకుని శ్వాస మీద ధ్యాస పెడుతుంది శ్వాసానుసంధానం చేస్తూ అక్కడ దేవుని రాజ్యం ఉంది మెడిటేషన్ ఈజ్ ద వే మెడిటేషన్ ఈజ్ ద రాయల్ పాత్ సీక్ ఈ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ అండ్ ఈజ్ రైటియస్నెస్ ఫస్ట్ అండ్ దెన్ ఆదర్స్ విల్ బి ఐడెంటి సీక్ ఈ ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ అంటే సీక్ ఇన్ అండ్ దెన్ ఆల్ ద రైటియస్నెస్ ఆఫ్ ఇట్ అంటే ధర్మం చేయడం अदे अहिंसा धर्म सी कि द किंगडम आफ् गा एंड इज रैट इस फस्ट मोटमोट शाकाहार आ आर्वाता ध्यान अहिंस होर्वात ध्यान हंस हिंसे हंसता अहिंस ने हिंस अता రెండే రెండు పదాలు ఉన్నాయి అహింస హంస అహింస నాన్ వైలెన్స్ అండ్ హంస హంస అంటే శ్వాస ఇవి రెండే ఉన్నాయి లోపల ప్రపంచంలో హంస బయట ప్రపంచంలో అహింస మనిషి ఏదైతే లోపల ప్రపంచంలో కనుక్కుంటాడో అదే బయట ప్రపంచంలో కనుక్కుంటాడు లోపల ప్రపంచంలో కనుక్కోకుండా బయటకు ప్రపంచంలో ఏవి చేయలేడు అంత హింసే ఉంటుంది బయట లోపల హింస ఉంటే బయట అహింస ఉంటుంది లోపల హింస లేకపోతే బయట హింస ఉంటుంది లోపల ఏది ఉంటుందో బయట అదే ఉంటుంది దెర్ ఆర్ మెనీ మెన్షన్స్ ఇన్ ద మై ఫాదర్స్ వరల్డ్ అన్నాడు ఎన్నో లోకాలు ఉన్నాయన్నాడు ఇదొక లోకం అంతే ఎన్నో లోకాలు ఉన్నాయి ఇది భూలోకము భువర్ లోకము సువర్లోకము జనాలోకం మహాలోకం తపోలోకం సత్యలోకంలో ఉన్నాయి ఉన్నాయి ఇది ఒక లోకం అంటే ఇక్కడ పాఠాలు నేర్చుకోవడం కోసం వస్తాం పాఠాలు నేర్చుకోవాలి మనం నేర్చుకున్నాం పాఠాలు నేర్చుకున్నాం ఏం పాఠాలు నేర్చుకున్నాం అహింస పాఠం నేర్చుకున్నాం హంస పాఠం నేర్చుకున్నాం My dear friends, my dear masters, my dear gods, we are all Christians. We are all followers of Jesus Christ. What did Jesus Christ do? విఆర్ ఆల్ క్రిస్టియన్స్ ఐఎమ్ ఏ క్రిస్టియన్ ఇక్కడ ఎవరెవరు క్రిస్టియన్స్గా ఉన్నారో అందరికీ చిత్ర హే ఇంటు జీసస్ క్రైస్ట్ మన మతం క్రైస్ట మతం అహింసలో ఉంటాము హంసలో ఉంటాము పొరుగు వారిని ప్రేమిస్తాం నా వదే నా పొరుగు వారిని ప్రేమిస్తాను నేను నన్ను నేను ప్రేమించుకుంటాను నా పొరుగువారిని ప్రేమిస్తాను నన్ను నేను ప్రేమించుకోవడమే ధ్యానం పొరుగు వారిని ప్రేమించడమే అహింస నన్ను నేను ప్రేమించుకోవడం అంటే లవ్ దై సెల్ఫ్ విత్ ఆల్ దై హార్ట్ లవ్ దై సెల్ఫ్ విత్ ఆల్ దై హార్ట్ నిన్ను నువ్వు పూర్తి హృదయంతో ప్రేమించుకో అంటే ధ్యానమే నిన్ను నువ్వు ఎలా చూసుకుంటున్నావు నీ పరుగు వాడిని ఎలా చూసుకో పొరుగు వాడంటే కుక్క పిల్లి గాడిద గుర్రం అన్నీ పక్కన జీవిస్తున్నాయి అవన్నీ మన వల్ల వాటిని జీవించని వాళ్ళు వాటిని కోసుకు తినడం కాదు రామచంద్ర బయట ప్రపంచంలో అంత కోసుకు ఉన్నాయి ఇక్కడే అసలైన జీసస్ కా శిష్యులు ఉన్నారు ఇక్కడ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జీసస్ క్రైస్ట్ పుట్టినరోజు చేసుకుంటున్నారు పుట్టినరోజు చేసుకుని చికెన్లో మటన్లు తింటున్నారు అదేమైనా ఉందా అర్థం ఉందా అందులో అర్థమే లేదు ఈటింగ్ యానిమల్స్ అండ్ సెలబ్రేటింగ్ క్రిస్మస్ బ్లాస్ విమీ హారబుల్ స్టేట్ ఆఫ్ అఫేర్స్ క్రిస్టియానిటీ అంటే శాకాహారాలుగా ఉండడమే ప్రపంచంతో శాకాహారం మయం కావాలి అయి తీరుతుంది ఇంతమంది క్రిస్టియన్స్ ఉంటే శాకాహారం ఎందుకు కాదు శాకాహారం అయినప్పుడే అది క్రిస్టియన్ మతం వచ్చింది శాకాహారం అయినప్పుడే అది హిందూ మతం అవుతుంది శాకాహారం అయినప్పుడే అది ఇస్లాం మతం అవుతుంది శాకాహారం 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 దట్ ఈస్ అవర్ మెసేజ్ అవర్ మెసేజ్ ఇస్ వెజిటేరియనిజం ప్లాంట్ బేస్డ్ లైఫ్ నాట్ యానిమల్ బేస్డ్ ఫుడ్ దట్ ఈస్ ద ఓన్లీ మెసేజ్ వి గివ్ టు ద వరల్డ్ Be a vegetarian, my dear friends. If you are a vegetarian, you are a Christian. If you are a vegetarian, you are a Hindu. If you are a vegetarian, you are a Muslim. Islam is love, love towards animals. All religions preach non violence. To practice non violence is to practice religion. ఎవరు మాంసాహారిగా ఉండి క్రిస్టియన్ కాలేడు ఎవరు మాంసాహారిగా ఉండి హిందూ కాలేడు ఎవరు మాంసాహారిగా ఉండి ముస్లిం కాలేడు ఎవరు కూడా నీ పొరుగువారిని ప్రేమించు నీ పొరుగు కుక్క పిల్లి గాడిద గుర్రం నీ పక్కన జీవిస్తున్నాయి అవి చేప పక్షి అవన్నీ ని తోటి ప్రాణదు నీ పల్సరలలోనే జీవిస్తున్నై నీ తోటివాడిని నీ వది ప్రేమించు అన్నాడు యేసు ప్రభు టుడే వి రిమెంబర్ జీసస్ క్రైస్ట్ వి రిమెంబర్ హిస్ వర్డ్స్ విచ్ హవ్ బీన్ స్పోకెన్ 2000 ఇయర్స్ బ్యాక్ అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఉంటాయి ఆ వర్డ్స్ ఆ జీవితం ఎప్పటికీ ఉంటుంది మనం ఎందుకు జీసస్ కట్టి తలంచుకుంటున్నాం ఇవాళ ఆయన ఎందుకోసం జీవించాడు ఎవరి కోసం జీవించాడు సకల ప్రాణి కోసం జీవించాడు ఆయన నాట్ ఫర్ హ్యూమన్ కైండ్ ఫర్ ఆల్ దానిమల్ కైండ్ ఈజ్ లైఫ్ ఈజ్ ఫర్ యానిమల్ కైండ్ ఎక్కడా మాంసాహారం ఉండకూడదు ప్రపంచమంతా శాకాహారం